How you are going to manage your 24 hours of time. మామూలుగా చాలా మంది 24 అవర్స్ అంటుంటారు, కానీ I always say you have 86,400 seconds మీ దగ్గర ప్రతిరోజు మీ చేతిలో ఉంటుందన్నమాట. ఉదయం లేవగానే మీ దగ్గర 86,400 సెకండ్లు మీ చేతిలో ఉంటాయి. ఈ 86,400 సెకండ్లను ఏ విధంగా మీరు వాడుకోబోతున్నారన్నది మీ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంత వస్తూ వస్తూ ఒక చిన్న కథ ఒకటి చదివాను, ఆ కథ మీకు చెప్తాను. ఒక రాజ్యం ఉందట. ఆ రాజ్యంలో ఒక రాజు ఉన్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు ఏంటంటే ప్రతి సంవత్సరం ఆ రాజును దించేస్తారు. దించేసి అతన్ని ఒక ద్వీపం మీదకి పంపించేస్తారు. కాబట్టి రాజు యొక్క రాజ్య కాలం కేవలం ఒక సంవత్సరం. అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త రాజును ఎన్నుకుంటున్నారు. ఆ కొత్త రాజును ఆ సంవత్సరం పూర్తి అవ్వగానే ఒక దీపం మీద, ఒక ఐలాండ్ మీద వదిలేస్తున్నారు. కొత్తగా ఒక రాజుని అక్కడ రాజుగా చేస్తారు. ఆ రాజు చేరిన వెంటనే ఏం చేస్తాడంటే, ఒకసారి ఆ ద్వీపం దగ్గరికి వెళ్ళొద్దాము అంటాడు. కాబట్టి ఒక బోట్లు వేసుకొని ఆ ద్వీపం మీదకి వెళతారు. ఆ ద్వీపం మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న దృశ్యం చూస్తే అతి ఘోరాతి ఘోరంగా ఉంటుందన్నమాట. ఎవరైతే ఇంతకు ముందు రాజులు అక్కడికి వెళ్ళారో వాళ్ళందరి శవాలు అక్కడ పడిపోయి ఉంటాయి. ఎందుకంటే అతి క్రూర మృగాలు ఆ ఐలాండ్ మీద ఉంటాయన్నమాట. కాబట్టి రాజును దింపివేయగానే ఆ క్రూర మృగాలు పట్టేసి వాళ్ళని చంపేస్తున్నాయి. కాబట్టి అప్పుడు ఈ రాజు అంటాడు, ఈ సంవత్సర కాలంలో ఒక టీములను నియమిస్తాడు. మొదటి టీం యొక్క కర్తవ్యం అక్కడ ఉన్న క్రూర మృగాలన్నింటినీ పట్టేసి వేరే చోటికి పంపించేసేయడం. రెండవ టీంకి ఆ ప్రాంతంలో ఇళ్ళు కట్టడం. ఈ రెండు ఆదేశాలు ఇస్తాడనమాట. కాబట్టి మొదటిది క్రూర మృగాలను అక్కడి నుంచి తీసివేయడం, రెండవది ఇళ్ళు కట్టడం. ఒక సంవత్సర కాలం గడుస్తుంది. సంవత్సర కాలం గడిచిన తర్వాత మిగతా రాజులంతా కూడా ఎంతో బాధతో వెళుతూ ఉండేవాళ్ళు ఇంతకుముందు రాజు ఒక సంవత్సరం అయిన తర్వాత. కానీ ఈ రాజు ఒక సంవత్సర కాలం అయిపోయిన తర్వాత బ్రహ్మాండమైన ఆనందంగా వెళుతూ చూశారు. అందరూ ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇంతకు ముందు రాజులంతా కూడా ఎంతో బాధతో వెళ్లేవాళ్ళు, కానీ ఈ రాజు ఎంతో ఆనందంగా వెళుతున్నాడు. దానికి కారణం ఏంటి చూడ్డానికి అందరూ మళ్ళా ఆ ద్వీపం దగ్గరికి వస్తారు. ఆ ద్వీపం దగ్గరికి వెళ్ళగానే బ్రహ్మాండమైన ఇల్లు కట్టింటారు, బ్రహ్మాండమైన ఉద్యానవనాలు ఉంటాయి, గార్డెన్స్ ఉంటాయి. మంచి ఏ రాజ్యంలో అయితే వాళ్ళు ఉన్నారో దానికన్నా కూడా బ్రహ్మాండమైన రాజ్యంగా తయారవుతుందన్నమాట. అప్పుడు ఈ రాజు ఆనందంగా అక్కడికి వెళ్ళి తన జీవిత కాలాన్ని కొనసాగిస్తాడు. దీనిలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన దగ్గర సమయం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ప్లాన్ చేసుకుంటే మన రాబోయే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. మన దగ్గర సమయం ఉన్నప్పుడు మనం ప్లానింగ్ చేసుకోకపోతే ఆ ముందు రాజులు ఏ విధంగా అక్కడికి వెళ్ళి చనిపోయారో ఆ విధంగా మన భవిష్యత్తు కూడా అంధకారమయమవుతుందన్నమాట. కాబట్టి వేకప్.
ఇప్పుడే లేవండి. లేచి మన ప్లానింగ్, మన జీవితాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలి అన్నది మనం ఆలోచించాలి. Time management is very very important.